Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Friends, మనకు కొత్త అప్డేట్ అనేటువంటిది వచ్చింది. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో ఎవరికైతే ఈ రిజర్వేషన్స్ కలిగి ఉన్నాయో, దానికి తగిన అర్హతలు మీకు కలిగి ఉన్నాయో, సర్టిఫికేట్స్ మీకున్నాయో, సో మీకు ఖచ్చితంగా dsc రాయకుండానే ఉద్యోగాలు కల్పించేటువంటి నిర్ణయాన్ని గవర్నమెంట్ తీసుకుంది. చూడండి, మరి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ విషయాన్ని తెలియజేశారండి. dscలో స్పోర్ట్స్ కోటా అనేటువంటిది అమలు చేస్తున్నారు. మీకు ఆల్రెడీ తెలిసిందే, dscలో క్రీడాకారులకు 3% కోటా అనేటువంటిది కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి టోటల్ dscలో ఉన్నటువంటి 11,347 పోస్టులలో 421 పోస్టులను స్పోర్ట్స్ కోటా కేటాయించడం అనేది జరిగింది. దానికి సంబంధించి స్పెషల్గా ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మినిస్టర్ గారు తెలియజేశారు. దీంట్లో హారిజాంటల్ రిజర్వేషన్స్ అనేటువంటివి అప్లై చేస్తున్నారు. ఈ రిజర్వేషన్స్ని అసలు హారిజాంటల్ రిజర్వేషన్స్ అంటే ఏంటో నేను మీకు చెప్తాను. సో ఓవరాల్గా ఈ 3%కి సంబంధించి మే 2 నుంచి అండి, గుర్తుంచుకోండి డేట్స్, మే 2 నుంచి 31 వరకు దీనికి సంబంధించి వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేసుకోవాలి. మీకున్నటువంటి స్పోర్ట్స్కు సంబంధించిన సర్టిఫికేట్లు క్షుణ్ణంగా తనిఖీ చేస్తారండి. ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నటువంటి వాళ్ళపై ఉక్కుపాదం మోపుతామని మినిస్టర్ గారు తెలియజేశారు. ఈ పోస్టులకు సంబంధించి 333 పోస్టులు వచ్చేసి జెడ్పీ ఎంపీపీలో ఉన్నాయండి. మున్సిపల్ కార్పొరేషన్లో ఒక 30 పోస్టులు, ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో 22 పోస్టులు, రెసిడెన్షియల్ పాఠశాలలో 2 పోస్టులు, మోడల్ స్కూళ్ళల్లో 4, ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో 7, గురుకుల వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో 33. సో ఇవన్నీ కలిపి టోటల్గా 421 పోస్టులను క్రీడాకారులకు కేటాయించడం జరిగింది. ఇది ఒక మంచి మూవ్ అనమాట. ఎందుకంటే ఎవరైతే స్పోర్ట్స్కు సంబంధించి వివిధ కేటగిరీల్లో పార్టిసిపేట్ చేసి ఆ సర్టిఫికేట్స్ని సంపాదించారో, సో వాళ్ళకి exam లేకుండా, గుర్తుంచుకోండి, exam అనేటువంటిది అవసరం లేదు. వీళ్ళు dsc రాయకుండానే వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలను బట్టి వాళ్ళకి dsc post అనేటువంటిది ఇస్తారు. సో ఇది చేసినటువంటి వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఒక మంచి శుభవార్త అనమాట. ఓకేనా? మెన్షన్ చేసినటువంటి ఇంకొక విషయం, dsc అనేటువంటిది పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉందా అనేటువంటిది ఒక్కసారి గమనిస్తే, యాజ్ ఆఫ్ now నేను ఈ వీడియో చేసే సమయానికి అటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో కనిపించట్లేదన్నమాట. గవర్నమెంట్ ఈ విషయం పైన ముందుకెళ్ళాలని చూస్తూ ఉంది. ఎటువంటి పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది ఉండకపోవచ్చు అనేటువంటి సంకేతాలు ఇస్తూ ఉంది. ఇప్పటికే చాలామంది గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి వర్క్ నడుస్తూ ఉంది. అభ్యర్థులు లోకేష్ గారికి మెసేజెస్ పెడతా ఉన్నారు, మెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. బట్ గవర్నమెంట్లో అయితే ప్రజెంట్ కదలిక లేదు. నాకు తెలిసి వాళ్ళ మూవ్ ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో వీటిని పోస్ట్ పోన్ చేయకుండా కంటిన్యూ చేయాలన్న ఆలోచనలోనే ఉన్నట్లు మనకు అనిపిస్తూ ఉంది. బట్ చూద్దాం, నేను ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో గవర్నమెంట్ యొక్క మనసు మారొచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అయితే పోస్ట్ పోన్మెంట్ జరిగే ఛాన్సెస్ లేవు అనేటువంటిది అనిపిస్తూ ఉంది. సో 2 డేస్ బ్యాక్ నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ అభ్యర్థులందరూ కూడా ఎటువంటి ఆందోళనకు నెక్స్ట్ ఇతర విషయాలను పట్టించుకోకుండా అందరూ కూడా ప్రిపేర్ కండి మీరు జాబ్ కోసం అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. సో దీని అర్థం ఏంటంటే ఎటువంటి రూమర్స్ నమ్మొద్దు అనేటువంటి కాన్సెప్ట్ గవర్నమెంట్ మనకు అందిస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము dsc postpone అనేటువంటిది జరగకపోవచ్చు. బట్ కమింగ్ డేస్లో మరి గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో మనము చూద్దాం. మనము Horizontal reservation అనేటువంటి చూద్దాం. యాక్చువల్ రిజర్వేషన్ అనేటువంటి రెండు రకాలుగా ఉండిద్ది, vertical reservation, horizontal reservation. Present మనకున్నటువంటి ఎస్సీకి సంబంధించినటువంటి పోస్టులు, ఎస్టీ, ఓబీసీ ఇవన్నీ కూడా వర్టికల్ రిజర్వేషన్స్ అండి. అంటే వీటికి సంబంధించి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి, ఇంత పర్సెంట్ వీళ్ళకి ఇవ్వాలి అనేటువంటిది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. సో గవర్నమెంట్ ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క అప్లిఫ్టింగ్ కోసము కేటాయించినటువంటి ఈ రిజర్వేషన్స్ మనము వర్టికల్ రిజర్వేషన్స్ అంటాం. ఈ వర్టికల్ రిజర్వేషన్స్లలో కూడా ఒక స్పెషల్ కేటగిరీని రెఫర్ చేస్తూ, ఒక స్పెషల్ పోస్టులకు సంబంధించి రెఫర్ చేస్తూ గవర్నమెంట్ అప్పుడప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్స్ని కల్పించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎస్సీ అనుకోండి, ఎస్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వర్టికల్ రిజర్వేషన్ని అనుభవిస్తారు. ఆ ఎస్సీలో ఉన్నటువంటి మహిళ అనేటువంటి వాళ్ళు ఉన్నారు చూడండి, ఎస్సీ మహిళకు సపరేట్గా రిజర్వేషన్ ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళు వర్టికల్ రిజర్వేషన్ తీసుకుంటారు ఎస్సీకి సంబంధించి. దాంట్లో కూడా మళ్ళీ ఒక స్పెషల్ కేటగిరీ ఎస్సీ మహిళ అనేటువంటి వాళ్ళు Horizontal reservation కూడా తీసుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా వాళ్ళు వర్టికల్ రిజర్వేషన్, Horizontal reservation రెండింటిని కూడా అనుభవిస్తూ ఉంటారు. నెక్స్ట్ Horizontal reservation పర్టికులర్గా ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఏంటంటే ఇక్కడ మనకు 3% కేటాయించడం జరుగుతుంది. మీరు యాక్చువల్గా మీ యొక్క స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్తో పాటు మీరు ఇతర ఉద్యోగాలకు కూడా అర్హత అనేటువంటిది ఉండిద్దండి. మీ క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి, బట్ మీరు కూడా డిఎడ్ చేసి ఉంటారు, బిఎడ్ చేసి ఉంటారు, మీరు నార్మల్ dsc కూడా మీరు రాస్తూ ఉంటారు. సో మీరు గనక స్పోర్ట్స్ కోటాకు సంబంధించి మీ యొక్క క్వాలిఫికేషన్లు అప్లోడ్ చేసి మామూలు వాటికి గనక పోస్ట్ తెచ్చుకుంటే ఈ 3%లో ఆటోమేటిక్గా మీరు 3% అంటే ఏంటి, 100కు 3 పోస్టులు కదా. సో ఈ 3 పోస్టులు ఒక పోస్ట్ అనేటువంటిది అయిపోయినట్టే లెక్క, ఫిలప్ అయినటువంటి లెక్క. సో ఓవరాల్గా ఈ 100%లో 3% ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఫిలప్ అయ్యారా లేదా, వాళ్ళు జాబ్ తెచ్చుకున్నారా లేదా అనేటువంటిది చూస్తాడనమాట. సో మీరు ఓపెన్లో తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మీరు వెళ్ళిపోతూ ఉంటారు, కోటా అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది Horizontal reservation. So ఈ విధంగా వర్టికల్, Horizontal reservations అనేటువంటివి ఉంటాయి. సో ఏదేమైనా ఎవరికైతే అర్హత అనేటువంటిది ఉంటుందో మీరందరూ కూడా ఈ DSCలో ఖచ్చితంగా exam లేకుండానే జాబ్ తెచ్చుకునేటువంటి మంచి అవకాశం అనేటువంటిది ఉంటుంది స్పోర్ట్స్ కోటా కలిగినటువంటి అభ్యర్థులకు. సో ఇదండి ఈరోజుకి మన ఇన్ఫర్మేషన్. సో మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బై బై.